ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. నమస్కారం మిత్రులారా, ఈ రోజు జ్యోతిష్య కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈ ప్రత్యేకమైన అద్భుతమైన సందేశం మీకు నేరుగా భగవాన్ భోలేనాథ్ వారి ఆస్థానం నుండి వచ్చింది. ఓ దేవాది దేవ మహాదేవ, ఈ వీడియోకి మొదట లైక్ చేసి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసే వారి జీవితం నుండి దరిద్రాన్ని పూర్తిగా తొలగించండి. వారి ఇంట్లో సంతోషాలను కురిపించండి. వారి జీవితాన్ని ధనం, సుఖం, సంపద మరియు శాంతితో నింపండి. వారి కుటుంబాన్ని మీ చరణాల నీడలో సురక్షితంగా ఉంచండి. ఇదే మా మరియు మీ నిజమైన ప్రార్థన. స్నేహితులారా, ఈ రోజు కేవలం సాధారణ రోజు కాదు. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే రోజు. పర్వత శిఖరాలపై ఉన్న మంచు ఎలాగైతే నెమ్మదిగా కరిగి కిందకి ప్రవహిస్తుందో, అదే విధంగా మీ అదృష్టం కూడా ఈ రోజు కరిగి సౌభాగ్యం అనే నది మీ జీవితంలోకి ప్రవహించబోతుంది. బ్రహ్మాండంలో ఒక అద్భుతమైన గోచారం ఏర్పడుతుంది. న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు మీ గత కష్టాలు, కన్నీళ్లకు, కఠోర శ్రమకు సరైన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. స్నేహితులారా, ఈ సమయంలో చాలా మందికి తమ అదృష్టం నిజంగా మారుతుందా, జీవితంలో అన్నీ ఒకసారిగా మెరుగుపడతాయా అనే సందేహాలైతే వస్తాయి. నేను మీకు ఒక మాట చెప్తాను. అవును, బ్రహ్మాండంలోని శక్తులు, గ్రహాల కదలికలు, దేవతల ఆశీర్వాదం ఒక్కటైనప్పుడు అద్భుతాలు కూడా ఒక అరచేతుల్లో ఉంటాయి. మీరు సంవత్సరాలుగా కష్టపడి బాధలు అనుభవించి కోరుకున్న సమయం ఇదే. కష్టాలన్నీ ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. కానీ గుర్తుంచుకోండి, ఈ సమయం ఎంత గొప్పదో అంతే సున్నితమైనది కూడా. ఎందుకంటే ఒక పెద్ద శుభవార్తతో పాటు ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. తప్పుడు సమయంలో తప్పుడు అడుగు వేస్తే తన కాళ్లపై తానే గొడ్డలి వేసుకుంటాడు అని మీరు విని ఉంటారు. రేపటి ఈ సమయం సరైన నిర్ణయాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చగలవు. ఒక చిన్న పొరపాటు మిమ్మల్ని వెనక్కి నెట్టగలదు. అందుకే ఈ రోజు మేము మీకు ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చెయ్యకూడని పనులు మరియు ఈ అవకాశాన్ని పూర్తిగా మీ పక్షాన ఎలా ఉపయోగించుకోవాలో వివరంగా చెప్పబోతున్నాం. మొదటగా ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని శ్రద్ధ, విశ్వాసంతో వింటున్న స్నేహితులకి ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ సెక్షన్ లో ఓం నమ శివాయ అని రాసే ప్రతి ఒక్కరి జీవితం నుండి చీకటి తొలగిపోవాలని, వారి ఇంట్లో సుఖ సంతోషాల దీపం వెలగాలని, అదృష్టాన్ని మార్చే ఆ సువర్ణావకాశం ఖచ్చితంగా రావాలని ఆ భగవంతుడి పాదాల వద్ద నేను ప్రార్థిస్తున్నాను. స్వామి, వారి ఇంట్లో ఎప్పటికీ ధనానికి కొరత ఉండకుండా చూడు. వారి కుటుంబంపై నీ కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండేలా చూడు. వారి శత్రువులు వారంతట వారే ఓడిపోవాలని ప్రార్థిస్తున్నాను. స్నేహితులారా, మీ జాతకంలో ఈ సమయంలో ఏర్పడుతున్న శుభశక్తివంతమైన యోగాలు సాధారణమైనవి కావు. మీ కష్టాల పరంపర ఇప్పుడు ముగిసిపోతుందని ఈ సమయం అయితే తెలుస్తుంది. ఏడ్చిన రోజులు వెనక్కి వెళ్లిపోయాయి. ఇకపై మీరు నవ్వడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోయే సమయం మొదలవుతుంది. మిమ్మల్ని తక్కువ చేసి చూడడానికి ప్రయత్నించిన వారు, మీ కష్టాన్ని పట్టించుకోని వారు, మీ విజయాన్ని చూసి అసూయపడిన వారు కూడా ఇప్పుడు వారే మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు అడుగుతారు. మీ శత్రువుల లంక మీ చెయ్యి కూడా పైకి ఎత్తకుండానే తగలబడుతుంది. ఎందుకంటే న్యాయానికి అధిపతి ఇప్పుడు మీతోనే ఉన్నాడు కాబట్టి. ఈ సమయంలో మీరు మీ ప్రేమ జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం మరియు ధనానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ రోజు కేవలం ఒక అవకాశం మాత్రమే కాదు, అనేక రంగాలలో కొత్త మార్పులను తీసుకువస్తున్నాయి. మీ వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకుందాం. ముందుగా మీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుందాం. మీ ప్రేమ సంబంధాలలో ఉంటే ఈ సమయం మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి కొత్త అవగాహన పెరుగుతుంది. మీరు వివాహానికి సిద్ధంగా ఉంటే రేపటి రోజు మీకు తగిన వధూవరులు లభించే శుభయోగాన్ని సృష్టిస్తుంది. కుటుంబంలో అకస్మాత్తుగా వివాహ ప్రతిపాదన లేదా పెళ్లి మాటలు రావచ్చు. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ బంధం మీకు పూర్తిగా నచ్చినట్లు ఉంటుంది. మరియు మీ ఆరోగ్యం ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు ఉపశమనం కలిగిస్తుంది. మీరు చాలా కాలంగా ఏదైనా రోగం లేదా ఇబ్బందితో బాధపడుతుంటే రేపటి తరువాత మీ ఆరోగ్యంలో సానుకూల మెరుగుదల కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. సమతుల్యం లేని లేదా తొందరపాటుతో కూడిన ఆహారం తీసుకోవద్దు. ముఖ్యంగా నూనె పదార్థాలు, భారీ ఆహారం తినడం మానుకోండి. ఎందుకంటే గ్రహాల స్థానాల ప్రకారం తాత్కాలికంగా ప్రభావితం చేయవచ్చు. మరియు వృత్తి మరియు వ్యాపారం గురించి తెలుసుకుందాం. వృత్తి మరియు వ్యాపారంలో రేపటి రోజు ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే బాస్ లేదా ఉన్నతాధికారుల నుండి ఊహించని ప్రశంసలు, పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు లభించవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులకు ఈ సమయం చాలా అనుకూలమైనది. కానీ భాగస్వామితో లావాదేవీలు ఆలోచించి చేయండి. మీ గ్రహాల కదలిక మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి పెద్ద ఒప్పందాలకు చాలా ప్రత్యేకమైనది. మరియు ధనం గురించి తెలుసుకుందాం. ధనం విషయంలో కూడా ఈ సమయం ఒక వరం లాంటిది. అకస్మాత్తుగా ధనలాభం లభించే అవకాశాలైతే ఉన్నాయి. ఆగిపోయిన పాత డబ్బు తిరిగి రావచ్చు. మరియు రాబోయే నెలలలో మీ ఆర్థిక పరిస్థితిని మార్చే ఒక అవకాశం మీ చేతికి వస్తుంది. ఇక్కడ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే దురాశతో అపరిచితులను నమ్మవద్దు. ఎందుకంటే గ్రహాల ప్రకారం ఈ సమయం కొంతమందిని తప్పుడు హామీలతో ఇరికించడానికి ప్రయత్నించవచ్చు. మరి కుటుంబ జీవితం. స్నేహితులారా, మీ కుటుంబ జీవితం కూడా కొత్త దిశను తీసుకోబోతుంది. చాలా కాలంగా ఇంట్లో ఉన్న అభిప్రాయ భేదాలు, ఒత్తిడి లేదా పాత గొడవలు ఇప్పుడు ముగిసిపోవడానికి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది మరియు ఇంటి వాతావరణం గతంలో కంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరుగుతున్న వారికి అవి వాటంతటా అవే ముగిసిపోతాయి. పరస్పర ప్రేమ, అవగాహనతో కూడిన వాతావరణం ఏర్పడుతుంది. ఇంటి పెద్దల ఆశీర్వాదం మీకు అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి ఈ సమయంలో వారి పాదాలను తాకి వారి ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఆశీర్వాదం మీ రాబోయే రోజులను మరింత ప్రకాశవంతం చేయడానికి సహాయపడతాయి. మరి కొత్త అవకాశాలు. ఇప్పుడు రేపు ఉదయం తరువాత మీ తలుపు తట్టబోయే అవకాశాల గురించి మాట్లాడుకుందాం. రేపటి రోజు మీ జాతకంలో ధన ప్రవాహానికి సూచన ఇస్తుంది. ఈ ప్రవాహం కేవలం కష్టపడి సంపాదించిన డబ్బుకు మాత్రమే కాదు, అకస్మాత్తుగా వచ్చే లాభాలు కూడా ఉన్నాయి. పాత పెట్టుబడుల నుండి లాభం, ఏదైనా భూమి లేదా ఆస్తి నుండి లాభం, లేదా చాలా కాలంగా ఆగిపోయిన ఏదైనా ఒప్పందం ఇప్పుడు మీ పక్షాన పూర్తవుతుంది. ఇప్పుడు ఈ సమయంలో మీ డబ్బును ఆడంబరం కోసం ఖర్చు చేయవద్దు, ఎందుకంటే అసూయ పడేవారు మీపై ప్రతికూల శక్తిని వ్యాప్తి చేయవచ్చని గ్రహాలు సూచిస్తున్నాయి. మీ లాభాన్ని రహస్యంగా ఉంచి దానిని సరైన చోట పెట్టుబడి పెట్టండి. తద్వారా దాని ఫలితం చాలా కాలం పాటు లభిస్తుంది. మరియు ప్రేమ జీవితం మరియు ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఇప్పటికే ఒక సంబంధంలో ఉంటే మీ భాగస్వామితో గడిపిన సమయం మీకు మానసిక శాంతిని ఇస్తుంది మరియు మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. వారి బంధం తెగిపోయే దశలో ఉన్నవారు పరిస్థితులు అకస్మాత్తుగా మారిపోయి విడిపోయిన హృదయాలు మళ్లీ కలుసుకున్నప్పుడు ఆశ్చర్యపోతారు. అవివాహితులకు ఈ రోజు సమయం చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే మీ జీవితంలో ఒక కొత్త పరిచయం ప్రవేశించవచ్చు. ఇది భవిష్యత్తులో ఒక గంభీరమైన సంబంధంగా మారవచ్చు. ఆరోగ్యపరంగా రేపటి రోజు శారీరక శక్తి మరియు మానసిక ఉత్సాహం యొక్క అద్భుతమైన సమతుల్యతను తీసుకువస్తుంది. మీ పాత అలసట తొలగిపోతుంది మరియు మీరు మరింత చురుకుగా ఉన్నట్లు భావిస్తారు. చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా ఆందోళనతో బాధపడుతున్న వారికి రేపు ఒక ఊరట కలిగించే వార్త లభిస్తుంది. అది వారి ఆందోళనను చాలా వరకు దూరం చేస్తుంది. అయితే అధిక ఉత్సాహంతో మీ శరీరాన్ని ఎక్కువగా అలసిపోనికుండా చూసుకోవడం కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి విశ్రాంతి మరియు దినచర్యను సమతుల్యం చేసుకోవడం చాలా అవసరం. మరియు ఒక చిన్న పరిష్కారం మరియు దాని ఫలితాలు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక ఖగోళ సమయం ఏర్పడుతుంది. ఇందులో మీరు ఒక చిన్న పని చేస్తే ఆ రోజు పూర్తిగా మీ పక్షాన ఉండవచ్చు. ఒక పరిష్కారం చాలా సులభం, కానీ దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఉదయం స్నానం చేసిన తరువాత నల్ల నువ్వులు, ఆవాల నూనె మరియు కొద్దిగా బెల్లం కలిపి రావి చెట్టు కింద దీపం వెలిగించి మీ మనసులో శనిదేవుడి పేరును తలుచుకుంటూ ప్రార్థించండి. ఈ పరిష్కారం మీ జీవితం నుండి ప్రతికూల శక్తిని దూరం చేయడమే కాకుండా మీ అదృష్టాన్ని కూడా బలోపేతం చేస్తుంది.
అలాగే ఈ రోజు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివుడికి చెంబుడు నీళ్లు సమర్పించి అలాగే బిల్వ పత్రాలను సమర్పించండి. మరియు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కూడా మీ ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. స్నేహితులారా, మరియు ఈ సమయంలో కోర్టు కేసుల్లో చిక్కుకున్న లేదా ఏదైనా చట్టపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ రోజు తరువాత ఈ కేసుల్లో మీకు అనుకూలంగా సానుకూల మార్పులు మరియు విజయం సాధించే అవకాశాలు పెరుగుతున్నాయి. అహంకారం లేదా తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం మీకు హాని కలిగించవచ్చు. గ్రహాల స్థానం ఇస్తున్న మరొక సూచన ఏమిటంటే ఈ రోజు మీ పాత శత్రువుల నుండి మీకు విముక్తి లభించడంలో సహాయపడుతుంది. మీ మార్గంలో పదే పదే అడ్డంకులు సృష్టించిన వారు వారంతటా వారే తొలగిపోతారు. పైకి స్నేహంగా నటించి వెనక నుండి మీకు హాని చేస్తున్న కొంతమంది నిజస్వరూపం మీ ముందు బయటపడుతుంది. ఈ నిజం తెలుసుకోవడం మీకు ఒక ఉపశమనానికి కారణమవుతుంది మరియు మీరు మీ జీవితం నుండి ప్రతికూల వ్యక్తులను బయటకు పంపగలుగుతారు. మరియు శక్తివంతమైన ఖగోళ క్షణం. స్నేహితులారా, ఇప్పుడు మనం ఈ రోజు తరువాత మీ జీవిత దిశ ఎందుకు మారబోతుందో ఆ లోతైన కారణం వైపు వెళ్దాం. బ్రహ్మాండంలో గ్రహాలు తమ ప్రత్యేక స్థానంలోకి వచ్చి ఒక ప్రత్యేకమైన కలయికను సృష్టించినప్పుడు ఆ సమయం సాధారణమైనదిగా ఉండదు. రేపటి సమయంలో ఆకాశంలో శనిగ్రహం తన ప్రత్యేక దృష్టితో మీ జాతకంలోని ధనం, కీర్తి మరియు గౌరవానికి కారణమైన భావాన్ని చురుకుగా చేస్తాయి. అదే సమయం చంద్రుడు మరియు గురువుల కలయిక మీ మానసిక సమతుల్యత, ఆత్మవిశ్వాసం మరియు సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని అనేక రెట్లు పెంచుతుంది. ఇది ఏ వ్యక్తి జీవితంలోనైనా శాశ్వత మార్పును తీసుకురాగల కలయిక. ఈ రోజంతా మీకు సానుకూల శక్తి ఉంటుంది. కానీ ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఉన్న సమయం మీ జాతకంలో బంగారాన్ని, సువాసన వంటి ప్రభావాన్ని చూపుతుందని గ్రహాల స్థానం సూచిస్తుంది. ఈ సమయంలో మీరు ఏ సానుకూల పని చేసినా దాని ఫలితం మీరు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త వ్యాపార ఒప్పందం, ముఖ్యమైన సమావేశం లేదా ఒక ప్రత్యేక వ్యక్తితో మాట్లాడితే దాని ప్రభావం చాలా కాలం పాటు మీ పక్షాన ఉంటుంది. గమనించదగిన గమనించదగిన మరో విషయం ఏమిటంటే ఈ రోజు ఈ సమయం కేవలం భౌతిక లాభం కోసం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఉన్నతి కూడా ఉత్తమమైనది. మీరు మీ జీవితంలో శాంతి, సంతృప్తి కోరుకుంటే ఈ సమయంలో కొంతసేపు ధ్యానం, ప్రార్థన తప్పకుండా చేయండి. ఈ ఈ సమయంలో చేసిన కష్టం త్వరగా ఫలితాన్ని ఇవ్వడం మొదలవుతుంది మరియు ఏ ఎంపిక లేదా విజయం యొక్క అవకాశాలు బలంగా ఉంటాయి. విదేశీ ప్రయాణం లేదా చదువు కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మరియు ఈ రోజు మీరు చేయవలసినవి మరియు చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, గ్రహాల ఈ అరుదైన కలయిక పదే పదే రాదు మరియు అది వచ్చినప్పుడు దాని గురించి సరైన అడుగులు వేసిన వారు జీవితంలో ముందుకు వెళ్తారు.
కాబట్టి రేపటి రోజును కేవలం గడిచిపోనివ్వకుండా మీ జీవితంలో ఒక నిర్ణయాత్మక రోజుగా మార్చుకోండి. మీరు చేయవలసిన మొదటి పని ఏమిటంటే మీ ఇంటి గుడిలో దీపం వెలిగించి ఆ పరమశివుడి నామాన్ని, శనిదేవుడి పేరును ధ్యానించండి. ఆవాల నూనె దీపాన్ని నల్ల నువ్వులు మరియు ఒక లవంగంతో సమర్పించి మీ జీవితంలోని అన్ని సమస్యలు మీ మనసులో ఆయన పాదాల వద్ద సమర్పించండి. ఈ చర్య మీపై ఉన్న ప్రతికూల భావాలను తొలగించడమే కాకుండా రాబోయే కాలంలో మీకు అదృశ్య రక్షణ కవచాన్ని కూడా అందిస్తుంది. మరియు రెండవది చాలా ముఖ్యమైన పని ఏమిటంటే ఏదైనా అవసరం ఉన్న వ్యక్తికి సహాయం చేయడం. ఈ సహాయం ఆహార రూపంలో, బట్టల రూపంలో లేదా ఆర్థిక సహాయ రూపంలో ఉండవచ్చు. కానీ దీనిని ఈ రోజు ఉదయం తరువాత మాత్రమే చేయాలి. ఇది గ్రహాల శక్తిని చురుకుగా చేసి మీ జీవితంలో శుభ ప్రవాహాన్ని అనేక రెట్లు పెంచుతుంది. మీరు ఇలా చేస్తే రాబోయే రోజులలో మీరు ఎప్పుడూ ఊహించని అవకాశాలు మీకు లభిస్తాయి. ఇప్పుడు ఈ రోజు మీరు ఏ తప్పులు పొరపాటును కూడా చేయకూడదో మాట్లాడుకుందాం. అన్నింటికంటే పెద్ద తప్పు ఎవరినైనా బాధ పెట్టడం లేదా అవమానించడం. శనిదేవుడు న్యాయప్రియుడు మరియు కర్మ ప్రకారం ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ రోజు మీరు ఎవరికైనా అన్యాయం చేస్తే లేదా చేదు మాటలు మాట్లాడితే అది మీ సానుకూల శక్తిని బలహీనపరుస్తుంది. ఈ రోజు ఉదయం తరువాత రోజంతా మీరు మీ మాటలు మరియు కర్మలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మరొక జాగ్రత్త, ధన లావాదేవీలలో ఈ రోజు ఉదయం తరువాత మీరు ఎవరికైనా పెద్ద మొత్తంలో అప్పు ఇస్తే లేదా ఆలోచించకుండా ఏదైనా ఆర్థిక ఒప్పందం చేసుకుంటే అది చాలా కాలం పాటు ఆగిపోవచ్చు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం మంచిది, కానీ ఆ స్థలం నమ్మదగినది మరియు సురక్షితమైనది అయి ఉండాలి. ఈ రోజు ఈ సమయం మీ కుటుంబ మరియు ప్రేమ సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఉత్తమమైనది. స్నేహితులారా, ఈ రోజు ప్రభావం కేవలం కొన్ని గంటలకే పరిమితం కాదు. దీని ప్రభావం రాబోయే చాలా రోజుల వరకు మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఈ మార్పు కేవలం బాహ్య పరిస్థితుల్లో మాత్రమే కాదు, మీ మనోధైర్యం, ఆలోచన విధానం మరియు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యంలో కూడా కనిపిస్తుంది. శనిదేవుడు దృష్టి సానుకూల భావంలో పడినప్పుడు జీవితంలో స్థిరత్వం వస్తుంది మరియు అకస్మాత్తుగా లభించే అవకాశాలు చాలా కాలం పాటు లాభాన్ని ఇస్తాయి. అందుకే ఈ రోజు మీ జీవితంలో ఒక మలుపు కావచ్చు. ఈ రోజు ఉదయం తరువాత మీ చుట్టూ ఉన్న శక్తి మారడం మీరు చూస్తారు. ఎక్కడ ఆటంకాలు ఉన్నాయో అక్కడ మార్గాలు తెరుచుకుంటాయి. ఎక్కడ ప్రజలు మిమ్మల్ని పట్టించుకోలేదో అక్కడ మీకు గౌరవం లభిస్తుంది. మీ ప్రయత్నాలు ఇప్పటి వరకు సీరియస్ గా తీసుకొని చాలా మంది ప్రజలు అకస్మాత్తుగా మీ వైపు ఆకర్షితులై మీతో జతకట్టాలని కోరుకుంటారు. ఈ మార్పు కేవలం యాదృచ్ఛికం కాదు, గ్రహాల అనుకూల స్థానం యొక్క ఫలితం. ఈ రోజు ప్రత్యేక విజయాలు ఇస్తుంది. మీరు గతంలో ఏదైనా దరఖాస్తు, ప్రతిపాదన లేదా ఫైల్ ను ముందుకు పంపి అది ఆగిపోయి ఉంటే ఈ రోజు అది ముందుకు సాగే అవకాశం బలంగా ఉంది. ఎవరి డబ్బు ఎక్కడైనా చిక్కుకుపోతే వారికి అకస్మాత్తుగా చెల్లింపు గురించి సమాచారం లభిస్తే వారు ఆశ్చర్యపోతారు. వ్యాపారులకు ఈ రోజు కొత్త ఒప్పందాలు మరియు కొత్త కస్టమర్లను కలవడానికి మంచి రోజు.
ఆ మహాశివుడి దయతో మీకు వచ్చే అవకాశాలను సరైన దిశలో ఉపయోగించడం మీ విజయానికి కీలకం. మీరు నిర్లక్ష్యంగా ఉంటే లేదా వాయిదా వేసే అలవాటుల్లో చిక్కుకుంటే ఈ సువర్ణ అవకాశం మీ చేతి నుండి జారిపోవచ్చు. ఈ క్షణం మిమ్మల్ని కేవలం అదృష్టవంతులుగా చేయడమే కాదు, మీ ఆశీర్వాదాలను ఎలా గౌరవించాలో కూడా నేర్పుతుంది. కృతజ్ఞత చూపడం మరియు ఇతరులకు ప్రేరణగా ఉండడమే ఈ సమయం యొక్క నిజమైన శక్తి. మీరు ఇలా చేస్తే ఈ మార్పు శాశ్వతంగా ఉంటుంది మరియు రాబోయే నెలల వరకు మీరు దీని ఫలితాలు పొందుతూ ఉంటారు. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లేదా ఓం శనిదేవాయ నమః అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.